హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూడండి జాగ్రత్తగా. ఇది చాలా సింపుల్గా అయిపోయే వర్క్. ఇది ఎలా ఏంటి అనేది పూర్తి వివరాలు చివరి దాకా చూడండి. చూడండి, ఇలా అనేది ముందు అవుట్లైన్ అనేది జరీతో కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది. ముందు జరీతో అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ షేపులన్నీ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఈ ఫ్లవర్ ఒక్క ఫ్లవర్ తీసుకోండి మీరు, ప్రింట్ అనేది తీసుకుని ఇలా మూడు వేసేయండి. మధ్య మధ్యలో ఆకు వేసేస్తే ఈ డిజైన్ అనేది తయారైపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి డిజైన్ అనేది చూడండి, ఇదంతా అవుట్లైన్ అంతా కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది అసలైన వర్క్ చేద్దాం. చూడండి చూడండి ప్రతి ఫ్లవర్ కూడా డిఫరెంట్గా ఉండాలి. ఫస్ట్ అనేది ఇలా స్టిచ్ అనేది కాటన్ దారంతో వేసిన తర్వాత ఇలా ఒక చమ్కి వదిలిన తర్వాత ఒక కుట్టు అనేది కింద కుట్టాలి. కుట్టిన తర్వాత దాని లోపలికి ఇంకో స్టిచ్ అనేది తీసుకోవాలి. తీసుకుని ఇలా అనేది ఫిక్స్ అనేది చేసేయాలి. చేసిన తర్వాత మరొకటి అనేది అక్కడ వెళ్ళిన తర్వాత చూడండి చూడండి ఇంకో చమ్కీ వేయాలి. ఇంకో చమ్కీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు కుట్టిన తర్వాత దాని లోపలికి ఇంకో స్టిచ్ అనేది వేసి ఇలా అనేది ఇంకో జర్దోసి అనేది ఇలా వదిలిన తర్వాత ఇంకో కుట్టు అనేది అక్కడ వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయి ఇంకో ఇంకో చమ్కీ అనేది ఇంకో చమ్కీ అనేది ముందు ఇలా చమ్కీ తీసుకుని ఇలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఒక కుట్టు అనేది కుట్టండి కిందకి. కుట్టిన తర్వాత దాని లోపలికి ఇంకో కుట్టు అనేది ఇలా తీసుకుని ఆ దారం పైకి ఇలా లాగండి. లాగంగానే ఏం చేయాలంటే మీకు జర్దోసి ముక్కలు అనేవి ఒక సమానమైన సైజులో కట్ చేసుకుని ఇలా కిందకు వదిలేయాలి. వదిలేసిన తర్వాత దాన్ని అక్కడ ఫిక్స్ చేసేయాలి. ఇలా అనేది కంప్లీట్గా ప్రతి రెప్పలో కూడా ఇలా మీ డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోండి ముడి వేయకుండా. చూడండి, ఈ చమ్కీ అనేది ఇలా వేసేయాలి. వేసిన తర్వాత ఒక కుట్టు అనేది కుట్టాలి. దాని లోపలికి ఇంకో స్టిచ్ అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అది కదలదు. ఇలా అనేది ఇక్కడ జర్దోసి అనేది కంప్లీట్ చేసేయాలి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకో చూడండి, ఇలా అనేది చమ్కీ అనేది ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ లోపలికి ఇంకో కుట్టు కుట్టి ఇలా అనేది ఇక్కడ ఒక కుట్టు అనేది వేసేసి మళ్ళీ ఇలా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ ఇలా అనేది చమ్కీ అనేది వేసేసిన తర్వాత ఇంకో కుట్టు ఇలా వేసిన తర్వాత లోపలికి ఇలా వెళ్ళిపోయి మొత్తం ఫ్లవర్ అంతా ఇలాగే కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా ఫ్లవర్ అనేది తయారైపోయింది. వర్క్ అనేది అయినాక ఇంకో ఫ్లవర్ అనేది చూడండి. ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ ఒక కుట్టు అనేది ఆల్రెడీ ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చమ్కీ అనేది వదలండి. వదిలిన తర్వాత ఏం చేయాలి, మూడు మూడు ఏదైతే చమ్కీలు ఉన్నాయో చూసారా, అవన్నీ చమ్కీలు కావు, అవి అవి వైట్ ముత్యాలన్నమాట.
అవి మీరు అలా వేసుకుంటే మీ దగ్గర షుగర్ బీడ్స్ ఉన్నా కూడా అలాగే వేసుకోండి. ఇలా మూడు మూడు అని చప్పున ఇలా తీసుకుని ఇలా సేమ్ దాని టైప్లోనే ఇలా డైరెక్ట్గా అక్కడ ముడి చమ్కీకి అలా వేసి కుట్టి వేసి వేయాల్సిన అవసరంలా, డైరెక్ట్గా వెళ్ళిపోండి చాలు. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది చమ్కీ అనేది డైరెక్ట్ ఇలా వదిలేయండి. వదిలేసి మూడు పూసలు కూడా ఇలా వదిలేయండి. ఇలా చేయండి. దీనికి ఈ పూసలకు అవసరం లేదు. జరదోసికి ఏంటంటే దాని పైన లోపలికి వచ్చేస్తుంటుంది, అందుకని అవసరం జరదోసికి. కానీ ఇక్కడ పూసలు అనేవి రావు, కొంచెం బండగా ఉంటాయి కాబట్టి ఆ చమ్కీని ఆపుతాయి. అందుకని ఇలా అని డైరెక్ట్గా వేసేయండి. ఇప్పుడు చూసారా, ఇలా చమ్కీ వదలండి, ఇలా మూడు పూసలు ఇలా వేసి ఇలా కుట్టే అనేది వేసేయండి. ఇలాగే ఫ్లవర్ మొత్తం నింపేయడమే. చూడండి వైట్ పూసలు అంటే ముత్యాలతో కూడా ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లవర్ అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇక్కడ ఇలా అనేది బీడ్స్ అనమాట. గోల్డ్ బీడ్స్ అనేవి గోల్డ్ చమ్కీ తీసుకుని డైరెక్ట్గా ఇది కూడా సేమ్ అంతే అనమాట. డైరెక్ట్గా మూడు మూడు బీడ్స్ అనేవి తీసుకుని ఇలా అనేది వేసి ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసి చమ్కీ డైరెక్ట్గా వేసి మూడు మూడు బీడ్స్ అనేవి ఇలా పెట్టి ఇలా చమ్కీ అనేది వదిలేసిన తర్వాత మూడు మూడు బీడ్స్తో ఇలా కంప్లీట్గా చూడండి ఇలా అనేది మూడు మూడు బీడ్స్ అనేవి డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. ఇలా పట్టుకుని ఇలా అనేది చమ్కీ డైరెక్ట్గా వదిలేసి మూడు మూడు బీడ్స్ అనేవి కూడా ఇలా వదిలేసి ఇలా కుట్టు అనేది వేసేసి ఇలా మూడు ప్రతి రప్పకి మూడు మూడు అనేవి వచ్చేయాలి ఫ్లవర్కి. ఇలాగే ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తా చూడండి. చూడండి మూడు ఫ్లవర్స్ అనేవి డిఫరెంట్గా అయిపోయాయి వర్క్ అంతా. ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది మధ్యలో ఫ్లవర్ మధ్యలో చేయాలి. ఇప్పుడు ఎలా అనేది చూద్దాం. చూడండి నాలుగు నాలుగు ఎనిమిది దారాలు అనేది రింగ్ నాట్స్ కోసం కంపల్సరీ తీసుకోవాలి. రింగ్ నాట్ అనేది ఇలా తిప్పిన తర్వాత నీట్గా ఇలా అనేది అక్కడ గుచ్చిన తర్వాత ఈ రింగ్ నాట్ అనేది నీట్గా ఒక సైజ్ అనేది మీరు పైనుంచే కవర్ చేసుకోవాలి. ఆ సైజ్ అనేది కవర్ చేసుకుంటే ఆ రింగ్ నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ నీట్గా రింగ్ అంతా మీరు వేసుకుంటూ వెళ్ళాలి. చుట్టూ చుట్టూ అనేది రింగ్ నాట్ అనేది ఇలా వన్ బై వన్ అనేది వేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ ఫ్లవర్ అనేది అందంగా వస్తుంది. ఎలా వస్తుంది అనేది చివరి దాకా తెలియాలనుకుంటే ఈ రౌండ్ అనేది ఈ రింగ్ నాట్ అంతా చూడండి ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత లైన్గా లైన్గా రౌండ్గా వేయాలి. అవి రింగ్ నాట్స్ అనేవి ఒకే సైజులో రావాలి. అన్నీ వస్తే ఎక్సలెంట్ అయిపోతుంది ఫ్లవర్ అంతా. అది ఎక్సలెంట్ అనేది ఫ్లవర్ ఎలా వచ్చిందని తెలియాలనుకుంటే మీరు ఈ ఫ్లవర్ మొత్తం రౌండ్గా ఇలా చుట్టేసి ఇలా నీట్గా ఇలా రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోతేనే ఈ ఫ్లవర్ అనేది తెలుస్తుంది. ఈ లగ్జరీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రింగ్ నాట్ అనేది ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయందే రాదు అది ఖచ్చితంగా. మీరు మగ్గం వర్క్లో యాప్లో ఎన్నో రకాల ట్రిక్స్ అనేవి ఎన్నో రకాలు ఈ రింగ్ నాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది. చక్కగా మీరు ఈ వీడియో చివరిలో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఎవరైతే కొత్త వాళ్ళు చూసేవాళ్ళు చూడండి ఇలా తిప్పి ఇలా నీట్గా లైన్ అనేది ఎక్కడ మీరు మూమెంట్ అనేది వదలకుండా ఆ సైజ్ అనేది చూసుకుంటూ ఇలా రింగ్ అనేది రింగ్ నాట్స్ అనేవి రౌండ్ ఒక రౌండ్ తిప్పితే చాలు మీరు. తర్వాత రౌండ్ అనేది కరెక్ట్గా తిప్పారనుకోండి, ఆటోమేటిక్లీ ఆ రింగ్ అనేది మధ్యలోది ఈజీగా వచ్చేస్తుంది. అది పెద్ద సమస్య ఏం కాదు. ఆ విషయం కూడా గమనించండి my dear friends. ఖచ్చితంగా మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి నీట్గా ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోండి. ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా రెండు తిప్పడం, ఇలా అనేది అక్కడ గుచ్చడం, ఇలా అనేది సైజ్ చూసుకోవడం, పైనుంచి సైజ్ అనేది గ్యాదర్ చేసుకోవడం, నీట్గా దాన్ని ఆ అబ్జర్వేషన్ అనేది చేయడం. అలా చేసి ఆ సైజ్ వచ్చినప్పుడు దారం అనేది ఇలా వదిలేయడం, వదిలేస్తే ఆ సైజుకి రింగ్ నాట్ అనేది పడిపోతుంది. ఇలా అనేది ఫైనల్గా చూడండి ఒక రింగ్ అనేది తయారైపోతుంది. ఇలా ఇంకోటి అనేది ఇలా వేసా. రింగ్ నాట్ విషయంలో ఈ ఈ పద్ధతి అనేది ఫాలో అవ్వండి చాలు. మీకు ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తే అదే వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. ఇది చూడండి last and final ring knot అనమాట. చూసారా, రౌండ్ అనేది తయారైపోతుంది. ఇలా అనేది తిప్పిన తర్వాత ఇలా ఇక్కడ last and final ring knot అనేది కూడా వేసేసాను. చూసారా రౌండ్ అనేది ఎంత బాగా వచ్చింది రింగ్ నాట్లో, ఎంత ఎక్సలెంట్గా వచ్చింది రింగ్ నాట్ చూసారా. ఇలా అనేది రౌండ్గా రావాలి, దాని మధ్యలోది ఈజీగా వచ్చేస్తుంది, అది పెద్ద సమస్య ఏం కాదు. ఈ మొత్తం రింగ్ నాట్స్ అనేవి వేసేసి మీకు చూపిస్తాను వర్క్ అంతా ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. అండి రెండో ఫ్లవర్ కూడా సేమ్ అన్నమాట. ఒక లైన్ లైన్ అనేది ముందు వేసుకోవాలి, ఒక లైన్ రౌండ్ లైన్ అనేది ఒకటి కరెక్ట్గా ఆ సైజులో వేసుకోవాలి. ఆ రింగ్ నాట్ సైజ్ చూసారా ఎలా వచ్చిందో, ఆ సైజులోనే రింగ్ నాట్స్ అనేవి కంపల్సరీగా ఆ సైజులో వెళ్తేనే మీకు ఆ ఇది అనేది వస్తుంది, డిఫరెంట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా ఎక్కువ తక్కువ లేకుండా ఒక ప్రాక్టీస్ అనేది చేయండి. ఈ రింగ్ నాట్స్ అనేవి వచ్చేసిన తర్వాత మీరు ఇలా ఫస్ట్ రౌండ్ అనేది వేయండి, లైన్ ఒక రెండో ఫ్లవర్గా చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే ఒక సైజ్ అనేది మీకు తెలియాలి. ఆ సైజులో ఇలా రౌండ్ అనేది వచ్చేయాలి ఏవి రింగ్ నాట్స్ అనేవి. అలా వచ్చేసిన తర్వాతే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి ఇలా అనేది రౌండ్ అనేది కంటిన్యూగా మీకు వస్తూనే ఉన్నాయి. ఒక సైజ్ అనేది చూస్తున్నా పైనుంచి చూసి ఆ సైజుకి వదిలేస్తున్నా. ఇలా అనేది ప్రతిదీ కూడా లాస్ట్ రింగ్ నాట్ అనమాట ఇది. ఈ రా లాస్ట్ రింగ్ నాట్ కూడా అయిపోతే మీకు అర్థమైపోయింది ఈ రింగ్ అనేది ఎలా వచ్చింది అనేది. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ చూడండి, చూసారా ఈ రౌండ్ అనేది వచ్చేసింది. ఈ రౌండ్ ఫ్లవర్కి మెయిన్ అనమాట. ఈ రౌండ్ వచ్చిన తర్వాత మీరు ఏదైనా వేయండి లోపల అడ్జస్ట్ అయిపోతుంది. అర్థమైంది కదా. ఆ రౌండ్లో మాత్రం ఖచ్చితంగా ఎక్కడ తేడా రాకూడదు, వచ్చిందా అది వంకర టింకర అయిపోతాయి రింగ్ నాట్స్ అనేవి. దయచేసి ఆ పాయింట్ అనేది గమనించండి, ఓకేనా. ఇప్పుడు చూడండి చూడండి మూడు రింగ్ నాట్స్ ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి, త్రీ టైప్స్ అనేవి. కాకపోతే ఇక్కడ అవుట్లైన్ అనేది డిఫరెంట్గా ఒకటి ఒకటి ఆపోజిట్ అనేది అవుట్లైన్ కుట్టాలి. చూడండి చూడండి దీనికి బ్లూకి పింక్ అనేది రావాలి కంపల్సరీగా. ఈ పక్కన ఉన్న పింక్ కలర్ అనేది అవుట్లైన్ అనేది ఆపోజిట్ అనమాట. అంటే ఒక ఆపోజిట్ కలర్ వస్తేనే దీనికి లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ my dear friends, ఇలాగే మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఈ వర్క్ అంతా మీరు చేసేయగలుగుతారు. ఇది లగ్జరీ హెవీ వర్క్లో ఒక వర్క్ కాబట్టి ఇలాంటి వర్కులు అనేవి చేస్తే వాల్యూ కూడా ఉంటుంది. ఇవి స్టాండర్డ్గా కూడా చాలా రోజుల దాకా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా అవుట్లైన్ అనేది వేసే వేసేసిన తర్వాత చూపిస్తాను. ఖచ్చితంగా ఆ మధ్యలో మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అవుట్లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మూడు అవుట్లైన్లు కూడా ఒకేసారి కంప్లీట్ చేస్తా. టైం అనేది సేవ్ అవ్వడానికి నేను ఇది కంప్లీట్ చేశాను ముందు, తర్వాత ఆపోజిట్ కలర్స్ కూడా ఆ రెండు ఫ్లవర్స్కి కూడా అవుట్ చేసేస్తాను. చూడండి
చూడండి ఫ్రెండ్స్, త్రీ కలర్స్ అనేవి అయిపోయాయి. త్రీ కలర్స్ అనేది ఫ్లవర్స్ అంతా అయిపోయాయి. పూర్తిగా వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది.
చూడండి, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఈ ఫ్లవర్స్ కూడా చూసారా, పైన జర్దోసి అనేది పింక్ కలరు, ఒకవైపు గోల్డ్ కలర్ అనేది వేయడం జరిగింది. మిగతా అంతా ఏంటంటే ఏం లేదు, పేస్ట్ని జర్దోసి సన్న లోడింగ్ వేసిన తర్వాత మిగతా వర్క్ అంతా ఏంటంటే మీకు పూర్తిగా ఈ అటు ఇటు బీట్స్ అనేవి వచ్చేసాయి. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా చేశాను అనమాట. ఇలా అనేది మీరు చాలా చాలా నీట్గా, చాలా ఎక్సలెంట్గా, ఈజీగా ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఈ వర్క్ అంతా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇది జర్దోసి కూడా మీకు కలర్ అనేది ఎప్పుడు పోదు కాబట్టి ఖచ్చితంగా ఈ పూసలు కూడా, వైట్ పూసలు కూడా అలాగే ఉంటాయి, బీట్స్ కూడా మంచివి కాబట్టి మీరు చక్కగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోండి. మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత ఒక వీడియో వస్తుంది, ఆ వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. అప్పుడు దాని ద్వారా ఏంటంటే మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవడానికి ఏంటి ఎలా అనేది చాలా చాలా ఈజీగా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. డెమో వీడియోస్ అనేవి ఖచ్చితంగా చూడండి. ఆ వచ్చే ఇప్పుడు వీడియోలో మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం ఒక మంచి వీడియో అనేది ఉంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.